రాష్ట్రంలో చూసుకున్నట్లయితే వీఆర్ఏల వారసులకు సత్వరం ఉద్యోగాలు ఇవ్వాలి, ఐకాస కీలక తీర్మానం. రాష్ట్రంలోని గ్రామ రెవెన్యూ సహాయకుల వారసులను వెంటనే ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి వీఆర్ఏ ఐకాస డిమాండ్ అయితే చేసింది. జీవో ఎనభై ఒకటి అమలు కోరుతూ హైదరాబాద్లోని సుందరయ్య కళాని కళా అక్కడ కళానిలయంలో అయితే సమావేశం అయితే పెట్టారనమాట. ముఖ్యంగా ఏం చెప్తున్నారంటే తెలంగాణలో ఇరవై వేల ఐదు వందల యాభై ఐదు మంది వీఆర్ఏలుగా వారిలోని పదహారు వేల ఏడు వందల యాభై ఎనిమిది మందిని వివిధ ప్రభుత్వ శాఖలో సర్దుబాటు చేశారన్నారు. అరవై ఏళ్ళు పైబడిన వారిని వారసులను వారసులుగా ఉద్యోగాలు ఇచ్చేలా గతంలో భారత సర్కార్ జీవో ఎనభై ఒకటి అయితే జారీ చేసిందన్నారు. ఈ నేపథ్యంలో మిగిలిన మూడు వేల ఏడు వందల తొంభై ఏడు మంది వీఆర్ఏల వారసులకు తక్షణ ఉద్యోగాలు అయితే ఇవ్వాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అయితే కోరారన్నమాట. ప్రధాన వక్తగా హాజరైన ప్రొఫెసర్ హరగోపాల్ మాట్లాడుతూ అభివృద్ధి చేసిన ప్రజల నుంచి బలవంతంగా భూములను లాక్కోవడం తగదని చెప్పారు. ముఖ్యంగా వీఆర్ఏల సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్ళి పరిష్కరించేందుకు కృషి చేస్తున్నామన్నారు. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి గత ప్రభుత్వం ఏ విధంగా అయితే కొంతవరకు అయితే మోసం చేసింది, కానీ ఇప్పుడు ప్రభుత్వం అయితే సో ప్రభుత్వం మారింది కాబట్టి విధానాలు అయితే మారతాయని ఎదురు చూస్తున్నాం అని చెప్పేసి ప్రభుత్వం మీద ఆశావాద దృక్పథంతో ఉన్నట్టు చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.